జమ్మలమడుగు ఆర్డీఓ వైఖరిపై మాల మహానాడు రామాజీ వర్గం నాయకులు నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర మాల మహానాడు రామోజీ వర్గం నాయకులు బుధవారం జమ్మలమడుగు పట్టణంలోని పాత బస్టాండ్ నందు ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ అధ్యక్షులు రామోజీ ఇమ్మానియేల్ మాట్లాడుతూ జమ్మలమడుగు డివిజన్లో ప్రతినెల పౌర హక్కుల దినోత్సవం జరపాలని అనేకసార్లు ఆర్డీఓ ఆదిమూలం సాయిశ్రీకి ఫిర్యాదు చేసిన స్పందన లేదని మండిపడ్డారు. ఏఓ అక్బల్ బాషాకు వినతి పత్రం అందజేశారు.
రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో తలపెట్టిన ప్రతిరోజు ప్రతి నెల పౌర హక్కుల దినోత్సవం జరపాలని, అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసుల పైన ప్రజలలో అవగాహన కల్పించాలని, అలాగే ప్రభుత్వ కార్యాలయాలలో ఎక్కడైనా సరే బోర్డులు, నేమ్ బోర్డులు వేసి అందరికీ తెలిసే విధంగా ఆ చట్టాలపైన అవగాహన కల్పించాలని గతంలో కూడా కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఈ పద్ధతికి దాదాపు 6 నెలలు కావస్తా ఉంది. ఇంతవరకు ఎక్కడ దాని మీద చర్యలు తీసుకోలే. అదే కాకుండా ఇదే జమ్మలమడుగు ఆర్డీఓ గారికి కూడా చాలాసార్లు వినతి పత్రం ఇచ్చినాం. ఇక్కడ పౌర హక్కుల దినోత్సవం జరపాలా, ఈ డివిజన్ లెవెల్లో దళితులు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్యలు మానసిక దాడులు, భౌతిక దాడులు, భూ కబ్జాల పైన అనేక సార్లు ఫిర్యాదు చేసినాం మేము. ఎక్కడో ఇంతవరకు ఎప్పుడు స్పందించలే ఆమె. ఎప్పుడైనా మేము ధర్నా తలపెడితే ఇక్కడ రూమ్ ఖాళీ అంటది, లాక్ అయింటది బీగాలు. ఎందుకు ఆమె పెద్దలా గద్దలా ఎందుకు ఇట్లా అవుతుంది నాకు అర్థం కావడం లేదు. ఆమె దళితుల పట్ల పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. కనీసం ఇక్కడ నుండి 10 మాటలు ఫోన్ చేసే ఎత్తలే ఫోను. ప్రభుత్వం ఇచ్చిన ఫోనా లేకుంటే ఆమె సొంత ఫోనా? ఎట్లా ఈమె రాజ్యాంగ బద్దంలో రాజ్యాంగ పరంగానే కదా ఆమెకు ఉద్యోగం వచ్చింది. అంబేద్కర్ గారు ఆయన రాజ్యాంగంలోనే కదా ఆమె చదివింది, ఆమె ఆ రాజ్యాంగంలోనే కదా ఉద్యోగం వచ్చింది. ఇవేమన్నా సొంతం ఉద్యోగం తెచ్చుకునేదా? ఏమన్నా దీనికి ఏమన్నా రాణిగా ఉందా? ఎట్లయితుంది అది? మేము ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా దాని మీద స్పందించారు. ఆడికి మేము లోకాయుక్త కూడా ఈమె మీద ఫిర్యాదు చేసినాం, ఈమె మీద SC ST atrocity case section 4 నమోదు చేయాలని. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సామాన్యుల పరిస్థితి ఏంది? ఒక నాయకులుగా ఇక్కడ వచ్చి ఇంతమందితో ఇంత ఖర్చులు పెట్టుకుని వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చాలనుకుంటే ఈ రోజు అడ్రస్ లేకుండా పోతే ఏంది పరిస్థితి? ఫోన్ లిఫ్ట్ చేయరు. దీని మీద మేము లోకాయుక్త కూడా మరోసారి ఫిర్యాదు చేస్తాము. ఏదైతే ప్రజలు ఈ దళిత బడుగు బలహీన వర్గాలు ఎదుర్కొంటున్నారో ఎస్సీ ఎస్టీ కేసుల మీద ఖచ్చితంగా అవగాహన సదస్సులు పెట్టాలా. అది మాకు కల్పించిన సొసైటీస్ supreme court guide lines కూడా మీరు ఫాలో అవ్వలేదు. కలెక్టర్ ఇచ్చిన జీవోను కూడా మీరు తుంగలో దొక్కితే ఏంది ఇది పరిస్థితి? ఎక్కడ పోతుంది సమాజం? ఇక్కడ మేము అంబేద్కర్ విగ్రహానికి దండ వేయాలనుకుంటే పర్మిషన్ కావాలంటున్నారు. ఏంది ఎట్లా పోతుంది ఇది? దళితులు అంటే అంత చిన్న చూపా?
ఈరోజు మానసికంగా ఈ దళితులు వెనుకబడికి పోవడానికి కారణం, ఆర్థికంగా మానసికంగా ఏ దాంట్లో అయినా వెనుకబడి పోవడానికి కారణం రెవెన్యూ వ్యవస్థ అని గట్టిగా చెప్తున్నా. ఎందుకంటే ఈ రెవెన్యూ వ్యవస్థ వల్లనే ఈరోజు దళిత బడుగు బలహీన వర్గాల బతుకులు నాశనమైనాయని చెప్తానా. ఈరోజు మా ఉసురు ఖచ్చితంగా ఈ రెవెన్యూ అధికారులకు, ఈ తప్పులు చేస్తున్న అధికారులకు ఖచ్చితంగా తగులుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే కాకుండా ఈ రోజు ఇంతవరకు అసైన్మెంట్ కమిటీ తరఫున భూమి పంపిణీ గురించి ఎస్సీ ఎస్టీలకు ఎక్కడి నుండో ఇక్కడ ఆధార్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది, ఓటు కార్డు ఉంది, వాళ్లకు లేదు ఇక్కడ ఈ రాష్ట్రంలో భూములు. ఎక్కడో బాంబే నుండి వచ్చిన వాళ్ళ భూములు వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళ స్టీల్ ప్లాంట్ వాళ్ళకి కానీ, ఓబేరాయ్ వాళ్ళకి కానీ, వీళ్ళకుంటే జిందాల్ కంపెనీ వాళ్ళకి కానీ వేల వేల ఎకరాల భూములు ఇచ్చారు. మరి వాళ్ళకి ఇక్కడ ఆధార్ కార్డు లేదు, వాళ్ళ అడ్రస్సే లేదు ఇక్కడ. ఈ ఆంధ్రాలో పుట్టాం, ఆంధ్రాలో ఓటు కార్డు ఉంది, డేట్ ఆఫ్ బర్త్ ఆంధ్రాలో ఉంది. మరి ఇక్కడ వాళ్ళకు ఒక సెంటు ఇండ్లు కట్టుకోనికి స్థలం లేదు. ఏందయ్యా ఇది? ఇదేం రాజ్యం ఇది? ఇదేమన్నా దొంగల రాజ్యమా? ఏం మా మీద అంత కుల వివక్ష? ఇప్పుడే ఆర్డీఓ గారికి చెప్తానా నేను, ఇటువంటి పరిస్థితి ప్రతిసారి మాకు పునరావృతం అవుతుంది. మీ దగ్గరకు వచ్చినప్పుడల్లా మేము అవమానపడిపోతున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. దీని మీద ఖచ్చితంగా పై అధికారుల దృష్టికి తీసుకుపోతాం. లోకాయుక్తకు మళ్ళీ కంప్లైంట్ చేసి నేను వీరి మీద ఎవరైతే మా ఫిర్యాదుల పట్ల నిర్లక్ష్యంగా వివరించారో వాళ్ళ మీద SC ST atrocity case section 4 నమోదు చేసేంత వరకు నేను నిద్రపోను. ఒకవేళ చేయలేని పరిస్థితి వచ్చే నా ముక్కు అంబేద్కర్ విగ్రహం దగ్గర నేలకు రాసి వారం రోజులు నేను బూట్ పాలిష్ చేస్తా. ప్రజలి నేను కట్టించుకోలేకపోతే, మా హక్కులను కాపాడలేనప్పుడు మాకు ఎందుకండి పదవులు? ఇంత అవమానమా? మేము అవమానానికి భయపడలే. కనీసం వచ్చి ఇక్కడికి వచ్చి రిప్రజెంటేషన్ తీసుకునే దానికి అంత బరువు అయితే ఎట్లా? ఇది కలెక్టర్ గారు కూడా స్పందించాలి దీనిపైన. స్పందించలేని పక్షంలో ఏ రోజైనా సరే మేము కలెక్టరేట్ ముట్టడిస్తాం, అవసరమైతే సీఎం క్యాంప్ ఆఫీసు మళ్ళీ ముట్టడిస్తాం. ఎంతమంది అడ్డు వచ్చినా కానీ దీనికి ఒప్పుకోం. ఖచ్చితంగా మేము ఆ పని చేస్తామని ఈ మీడియా మిత్రుల ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
జమ్మలమడుగు పట్టణం ఆర్డీఓ కార్యాలయానికి మేము ఇప్పటికి 4 సార్లు 5 సార్లు లెటర్ ప్యాడ్ తీసుకొని వచ్చాము. పౌర హక్కుల దినోత్సవము ప్రతి నెల జరిపి ఎస్సీ ఎస్టీ చట్టాలపై పేద బడుగు బలహీన వర్గాలలోని అవగాహన సదస్సును పెంచి వారి ఎదుగుదలకు తోడ్పడాలని ఎన్నోసార్లు మేము ఆర్డీఓ గారి దగ్గరకు వచ్చాము. కానీ ఇక్కడ ఎలా ఉందంటే పరిస్థితి, మన రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందంటే, జమ్మలమడుగు పరిస్థితి చెప్తున్నా ఎస్పెషల్లీ, ఏదన్నా నిరసన కార్యక్రమం కానీ ధర్నా కానీ పెట్టాలంటే పోలీస్ వారు వారం రోజుల ముందు లెటర్ ఇవ్వండి అంటారు. వారం రోజుల ముందు మేము లెటర్ ఇస్తే మేము వచ్చే సమయానికి జమ్మలమడుగు ఆర్డీఓ గారు సీట్లో ఉండరు. మరి మేము ఎవరికి ఇవ్వాలి?
మేము జమ్మలమడుగు ఆర్డీఓ గారిని ప్రశ్నిస్తున్నాము, దళితుల ఫిర్యాదు పట్ల మీరు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు? ఈ విషయాన్ని మేము రాష్ట్ర మాల మహానాడు తరపున కలెక్టర్ గారిని కలిసి ఎందుకంటే చాలా మేము చింతిస్తున్నాము. 4 సార్లు 5 సార్లు మేము ఎక్కడెక్కడి నుంచో బండ్లు వేసుకొని వస్తే ఆర్డీఓ గారు మేము వచ్చిన సమయానికి ఉండరు. ఇది ఎందుకో మాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఆర్డీఓ గారు మా మనవిని ఆలకించి మేము ఇచ్చి దళితులు ఇస్తున్నటువంటి ఫిర్యాదుల పట్ల మీరు చర్యలు తీసుకోకపోతే మీ మీద మేము రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి కూడా కలవడానికి వెనకాడబోమని తెలియజేస్తున్నాము.